Hello everyone, welcome to Suman TV. నేను సృజనాని. అయితే పండిత్ గురుప్రసాద్ జోషి గారు మీ హస్తరేఖలు, మీ పుట్టిన తేదీ, ఫోటో చూసి మీ సంపూర్ణ భవిష్యత్తు చెప్పగలరు. మీ సమస్యలు ఏదైనా కానివ్వండి, ఉద్యోగం, ఆర్థికం, ప్రేమ సమస్యలు, ఆరోగ్యము, వివాహము, సంతానము, వశీకరణం, వ్యాపారము, అలాంటివి ఏదైనా శాస్త్రోక్తంగా పరిష్కారం చూపగలరు. జ్యోతిష్యం, హస్త సముద్రికం, వాస్తు మరియు వశీకరణం కోసం ముందుగా ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోగలరు. Phone number 6360356531. అలాగే గురుగారు, వశీకరణము అంటే అర్థం ఏంటి? వశీకరణము ఎవరు చేయగలరు? వశీకరణము ఎలాంటి విషయాలకు చేయాలి? వశీకరణము ఎవరికి చెయ్యకూడదు? అలాగే వశీకరణంలో ఎలాంటి విధానాలు ఉన్నాయి?
వాగర్తాపివ సంవృత్తం వాగర్త ప్రతిపత్తయే జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరం. గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్కారములు. వశీకరణం అంటేనే చాలామందిలో కొన్ని అపోహాలు ఉన్నవి. వశీకరణము ప్రయోగంతో మనము చాలా ఇబ్బందులు పాలవుతామని భయపడుతూ ఉంటారు. వశీకరణ ప్రయోగంతో మనం ఏదైనా సాధించవచ్చని, మరి ఏ వస్తువైనా వశపరుచుకోవచ్చనే భ్రమలో ఉంటారు. కానీ అవన్నీ తప్పు అభిప్రాయములు. వశీకరణం అంటే ఇది సామాన్య ప్రజలు చేసే ప్రయోగము కాదు. ఈ ఒక వశీకరణం అంటే మానవుని కోరుకునే న్యాయబద్ధమైన, ధర్మబద్ధమైన కొన్ని విషయాలను, కొన్ని కోరికలను మన ఈ వశీకరణం ద్వారా వశపరుచుకోవటాన్ని వశీకరణం అంటాము. ఈ వశీకరణము అందరూ చేస్తూ ఉంటారు, కానీ ఇది సామాన్యమైన విద్య కాదు. వశీకరణం అంటే ఇది ఒక ప్రత్యేకమైన విద్య. ఈ వశీకరణము నేర్చుకోవాలంటే వారికి ప్రత్యేకమైన కొన్ని శక్తులు కావాల్సి ఉంటుంది. అందుకోసము వారి దగ్గర తపోశక్తి, జ్ఞానశక్తి, దైవశక్తి ఇది తప్పనిసరిగా వారి దగ్గర ఉండాల్సింది. ఈ విధమైన కొన్ని లక్షణాలు ఉంటే వారు మాత్రమే ఈ వశీకరణ ప్రయోగము చేయడానికి అర్హులు అని శాస్త్రం చెప్తున్నది. వశీకరణముతో మనము చాలా రకాలుగా కొన్ని పనులను సరిచేసుకోవచ్చు. అందులో స్త్రీ వశీకరణము కానీ, పురుష వశీకరణము కానీ, ఈ ఒక రెండు ప్రయోగాలు ముఖ్యముగా ప్రేమించిన వారు దూరము అయితే, చాలా రోజుల నుంచి ప్రేమించి మోసపోయిన వారు ఈ స్త్రీ వశీకరణము లేదా పురుష వశీకరణం ద్వారా వారి పనులను సక్రమంగా సరిచేసుకోవచ్చు.
అలాగే దాంపత్య జీవితము సరి ఉండకపోతే కూడా ఆ ఒక దాంపత్య జీవితము అన్యోన్యంగా సాగడానికి, ప్రీతి ప్రేమ ఉండడానికి కూడా ఈ స్త్రీ వశీకరణము, పురుష వశీకరణము మనం చేసుకోవచ్చు. అలాగే క్షేత్ర వశీకరణము, చాలామంది ఎన్నో రోజుల నుంచి తమ తమ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. గృహం తీసుకోవాలి, ఏదైనా పొలం తీసుకోవాలి, కానీ ఎంత ప్రయత్నం చేసినా వారు విజయం సాధించలేకపోతారు. అప్పుడు ఈ క్షేత్ర వశీకరణము ప్రయోగంతో వారు దీన్ని గృహ నిర్మాణం కానీ గృహయోగం కానీ పొందవచ్చు. అలాగే జన వశీకరణము, అధికార వశీకరణం కూడా మనము ఇందులో చేసుకోవచ్చు. ఇది ఎందుకంటే మనము బయట వెళ్ళిన తర్వాత మన మాట నెగ్గాలి, అనుకున్నది సాధించాలి, ఆ పనిలో మన ఒక మార్కు చూపించాలంటే ఈ ఒక జన వశీకరణము, అధికార వశీకరణము ముఖ్యంగా ప్రయోగించవచ్చు. అలాగే ప్రాణి వశీకరణం కూడా ఉంటుంది. మన దగ్గర ఉన్న పెంపుడు ప్రాణాన్ని మన వశంలో పెట్టుకోవచ్చు. మరి దైవ వశీకరణం కూడా ఉన్నది. ఈ దైవ వశీకరణం కూడా మనము ఈ వశీకరణ ప్రయోగంతో చేయడం వల్ల మన అనుకున్న పనులు ఈ దైవ వశీకరణములో ప్రసన్నం, భగవంతుడి నుంచి ప్రసన్నం చేసుకోవచ్చు. వశీకరణ ప్రయోగము గర్భిణులపైన, గురుదీక్షలో ఉన్నవారికి, బలహీనులకి, అంగవైకల్యం ఉన్నవారికి మరియు మంత్రదీక్ష, తంత్రదీక్ష తీసుకున్న వారికి పనిచేయదు. వశీకరణము చెయ్యాలంటే కూడా ప్రత్యేకంగా మనము అనుకున్నది సాధించడానికి మాత్రమే కానీ ఇలాంటి వారిపైన మనము చేస్తే ఆ ప్రతిఫలము దొరకదు, సమయం వృధా చేసుకుంటాము, అలాగే ధనము వ్యర్థం చేసుకుంటాము. స్వార్థంతో చేసే ఏ పనైనా మంచి ఫలితాలు ఇవ్వవు, అవి ఎప్పటికైనా చెడు ఫలితాలు ఇస్తుంది. ఈ వశీకరణ ప్రయోగము చేసేటప్పుడు ప్రత్యేకమైన శ్రద్ధ, భక్తి భావము, తంత్రమంత్ర శక్తితో ఈ ప్రయోగం చేసుకోవచ్చు. ఈ ఒక వశీకరణ ప్రయోగంలో చాలా విధి విధానాలు ఉంటాయి. కౌలం విధానము, శాబరం విధానము, చీనం విధానము, వామం విధానము, సిద్ధాంతం విధానము, ఇన్ని రకాలుగా వశీకరణములో ఉంటాయి. ఇవన్నీ పంచతత్వాలతో సంబంధం ఉంటుంది. పంచతత్వాలు అంటే పంచభూతాలు కాదు. ఈ వశీకరణ ప్రయోగంలో పంచతత్వాలు అంటే మద్యం, మత్స్యం, రతి, మాంసం, ముద్ర అనే ఈ 5 పంచతత్వాలతో మనము ఈ వశీకరణ ప్రయోగం చేసుకోవచ్చు. కానీ ఈ ఒక పంచతత్వాలు అంత సామాన్యముగా చేసే ప్రయోగాలు కాదు. ఇందులో చాలా క్లిష్టకరమైన కొన్ని విషయాలు ఉంటాయి.
అందరూ మనము చూస్తూ ఉంటాము, టీవీ ఛానళ్ళు కానీ బుక్స్లో కానీ కొన్ని కొన్ని వస్తువులతో మన వశీకరణం చేసుకోవచ్చనే చెప్తూ ఉంటారు. అది ఒక రకంగా నిజము అయి ఉండొచ్చు. ఎందుకంటే చిన్న చిన్న విషయాలకి అలాంటి చిన్న చిన్న వస్తువులతో మనము వశీకరణ ప్రయోగం చేసినా ఫలించవచ్చు. కానీ కొన్ని పెద్ద విషయాలలో మనము చేసే ఈ ప్రయోగాలు చాలా నిష్ఠతో, భక్తితో, తంత్రశక్తితో చేస్తే తప్ప.
గురుగారు చాలా మంచి విషయాలు తెలియజేశారు. Thank you so much me interview మాకు ఇచ్చినందుకు. So viewers, thank you so much for watching this video. అలాగే మీకు అపాయింట్మెంట్ కోసం కింద స్క్రోల్ అవుతున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయగలరు. And thank you so much for watching this video.